విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో తెలుగు భాష దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలుగు భాష పట్ల అందరం గౌరవంగా ఉండాలి, మన భాష కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. తెలుగు భాషపై అవగాహన కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రభుత్వం ద్వారా వచ్చే ఉత్తర్వులు అన్ని తెలుగులో వచ్చే విధంగా చూడాలి. ఇతర భాషల కంటే మన భాష మనకు ముద్దు అని అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
కళలో మీరు చూశారు ఇప్పటి వరకు.
సార్ ఫోన్లు వెనక్కి పెట్టండి కొద్దిగా, నిన్న నుంచి చెప్తున్నాం మేము వెనక్కి పెట్టండి ఫోన్లు.
Thank you, thank. మన సోదర రాష్ట్రం నుంచి భువనగిరి లక్ష్మణ్ గారు ప్లాస్టిక్ రహిత. తర్వాత.
ఈ కొల్లి నాగేశ్వరరావు గారు ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టి 50 సంవత్సరాలైంది. ఇప్పటికి కూడా వారు ఒక స్వచ్ఛంద పదవీ విరమణ చేసినప్పటికీ కూడా తర్వాత ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా నిర్వహిస్తున్నారు. అభివృద్ధి పదాన్ని నడిపిస్తున్నటువంటి శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని సత్కరించవలసిందిగా మన గౌరవనీయులు కొల్లి నాగేశ్వరరావు గారిని, అట్లాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ వారు
ఓకేనా? ఇదే విషయం మీద మళ్ళీ కాల్ కాల్.
శ్రీరామ్ గారిని.
దాన్ని పునీతం చేయాలని ఈ సందర్భంగా దాన్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు తెలుగు భాష దినోత్సవం గురించి, తెలుగు భాష యొక్క అవసరం గురించి అనేక చోట్ల అనేక కార్యక్రమాలు పెట్టి మనం నిర్వహించుకోవడం, ఉపన్యాసాలు ఇవ్వడం, కానీ ఆచరణలో మాత్రం ఎంతవరకు ఇది సాధ్యమవుతా ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
రికార్డ్ పెట్టు గురు. ఇంకా అబ్బా ఎమ్మెల్యే
మన అధికార భాషా సంఘం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం ప్రభుత్వం తరఫున,
పెట్టావు
కానీ ఆచరణలో ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మొత్తం పెట్టి రికార్డు వద్దన్నాడా?
ప్రభుత్వం తరఫు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాలి, ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తెలుగులోనే నిర్వహించాలని ప్రభుత్వాలు భావిస్తున్నప్పటికీ కూడా మనం ప్రజానీకం ఎంతవరకు మన మాతృభాషను గౌరవిస్తూ ఉన్నాము అనేది కూడా మనం ఒక ఆలోచన చేయాల్సిన బాధ్యత ఇవాళ మనందరిపైన ఉంది.
మరి రవి గారు చెప్పారు, ఏదైతే అంతరించిపోతున్న భాషల్లో ఏడవ భాషగా తెలుగు భాష ఉందని. దాని నుంచి మనం తెలుగు భాషను కాపాడుకోవాలి అంటే ప్రతి తెలుగువారు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాశ్చాత్య భాష పైన మోజుతోనో, పాశ్చాత్య సంస్కృతి పైన మోజుతోనో, లేకపోతే ఉపాధి కోసం ఈరోజు పాశ్చాత్య సంస్కృతిని, పాశ్చాత్య భాషని మనం ఆదరించే పరిస్థితి ఉన్నంతకాలం ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇటీవల కాలంలో ఇతర దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడడం కోసం కృషి జరుగుతూ ఉంటే, మనం ఇక్కడ మాత్రం పాశ్చాత్య సంస్కృతిపై మొగ్గు చూపించే పరిస్థితి మనం పెంచి పోషిస్తూ ఉన్నాం. ఇటువంటి సంస్కృతిని విడనాడే దిశగా మన తెలుగు సాంప్రదాయాల్ని, తెలుగు సంస్కృతిని పెంచి పోషించే దిశగా ప్రతి తెలుగువారు కృషి చేయాలని ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ తెలుగు మాట్లాడడం అనేది ఒక చిన్నతనంగా భావించే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిని సమూలంగా మార్పు చేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగువారి పైన ఉంది. ఒక రామలింగేశ్వరరావు గారు ఇవాళ ఇక్కడ ఉపన్యాసం వింటేనో, లేదా ఒక వెంకయ్యనాయుడు గారు మాట్లాడితేనో, ఒక బుద్ధప్రసాద్ గారు మాట్లాడితేనో సమూలంగా ఈ మార్పు రాదు. ప్రతి ఒక్కరిలోని ఒక ఆలోచన రావాలి. తెలుగువారి సంస్కృతికి, తెలుగు సాంప్రదాయాలకి పెద్దపీట వెయ్యాలి అంటే.